నిన్నటి వరకు తెలంగాణలో హెచ్సి ఫారెస్ట్ కోసం పోరాడం. కొన్ని రోజులలోనే సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్ తో అడవులు నరికివేయడం ఆపేసింది. కానీ ఒక రాష్ట్రం దాదాపు 14 సంవత్సరాల నుండి అడవిని కాపాడడం కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. అది మీకు తెలుసా? 1500 స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న HASDEO ఫారెస్ట్ ఇది ఛత్తీస్గఢ్ లో ఉంది. ఈ అడవి ఛత్తీస్గఢ్ కి ఊపిరితిత్తు లాంటిది. ఈ అడవిలో 2,50,000కు పైగా చెట్లున్నాయి. ఇప్పటి వరకు 95,000కు పైగా చెట్లు నరికివేశారు. 10,000కు పైగా గోండ్లు, లోహర్, ఓరాన్ ఎన్నో ఆదివాస జాతులు ఈ అడవిలోని అడవి పైన ఆధారపడి జీవిస్తున్నారు. ఎన్నో రకాల ఏనుగులు, పులులు, పక్షులు, జింకలు, 2000కు పైగా జీవరాశులు ఇక్కడ ఉన్నాయి. HASDEO నది అండ్ డ్యామ్ కూడా ఇక్కడ ఉంది. ఈ అడవిలో బొగ్గు గని ఎక్కువగా ఉంటుంది. 23 కోల్ బ్లాక్స్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అక్రమంగా బొగ్గు గని తవ్వకం జరుగుతుంది. మైన్ డెవలపర్ అండ్ ఆపరేటర్ పేరుతో ఆదాని గ్రూప్ వారు, రాజస్థాన్ ప్రభుత్వానికి చెందిన విద్యుత్ ఉత్పత్తి ఈ కోల్ మైనింగ్ లో ప్రధానులు. గిరిజనులు దీనిని సేవ్ HASDEO పేరుతో 14 సంవత్సరాల నుండి పోరాటం చేస్తూనే ఉన్నారు. పెద్ద పెద్ద మనుషులు ఇన్వాల్వ్మెంట్ కావడం వలన, సరైన మీడియా లేకపోవడం వలన అడవులను నరికివేయడం ఆపట్లేదు. ఛత్తీస్గఢ్ కి ఇప్పుడు మన అటెన్షన్ అవసరం. Raise your voice, save Hasdeo forest. దీనిపైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇప్పుడు మీ వంతు ఈ వీడియోని షేర్ చేసి అందరికీ తెలిసేలా చేయండి. సమస్య మనది కాదు అనుకోకండి. పర్యావరణ ప్రేమికులుగా అది మన బాధ్యత.